Story time Telugu, మన తెలుగు కథలు, కథల ప్రపంచం. ఇక్కడ మనం తెలుగు భాషలో అందమైన ఆసక్తికరమైన కథలు విందాం. పురాణ కథల నుండి పంచతంత్రం, తెనాలి రామకృష్ణ వ్యంగ్య కథలు, బాల కథలు, ఇంకా ఎన్నో రకాల కథలు ఇక్కడ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ప్రతి కథలో ఒక వినోదం, ఒక పాఠం ఉంటుంది. అది మీకు కొత్త ఆలోచనలను కలిగిస్తుంది. మరి మీకు ఇలాంటి కథలు వినాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
భైరవకోణ- మరణ గుహలోకి అడుగులు. పార్ట్ మూడు. వీరంతా గదిలో తెరిచిన సన్నని మార్గంలోకి అడుగుపెట్టారు. మార్గం ఇరుకుగా, అంధకారంగా, ఒళ్ళు గగుర్పొడిచే వాతావరణంతో నిండిపోయింది. గోడల మీద ప్రాచీన లిపి చెక్కబడింది. కాని ఎవరికీ అది అర్థం కాలేదు. అనిత గోడలపై వెలుతురు వేసి చదవబోయింది. కాని ఆమె వేలిపై చల్లని ద్రవం తాకడం ఆమెను గడగడలాడించింది. ఇది ఏదో రక్తం కాదు కదా? అనిత భయంగా అడిగింది. ఇది గుహలోని నీటి గాఢత అయి ఉంటుందేమో, మదన్ ఊరడించాడు. కాని అందరూ ఒక విషయాన్ని గమనించారు. ఆ లిపి కాస్త వెలుగుతో నింపి, ఒక్కసారిగా ఒక వింత ఆకారం వారి ఎదురుగా ప్రత్యక్షమైంది. మీరు మరింత లోతుకు వెళ్తే, మీ జీవితం మీకు సొంతమై ఉండదు, ఆకారం హెచ్చరించింది. మేము వెనక్కి తిరగం. రహస్యం తెలుసుకోవాల్సిందే, రవి ధైర్యంగా అన్నాడు. మార్గం మరింత లోతుకు తీసుకెళ్ళింది. ఒక్కసారిగా నేలమీద రక్తపు పాదముద్రలు కనిపించాయి. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? సునీత భయంతో అడిగింది. ఇక్కడ ఎవరో నడచిన తర్వాత రక్తం పొరబడింది. కాని ఆ వ్యక్తి ఎవరు? అనిత ఆందోళన వ్యక్తం చేసింది. మిగతా నలుగురు దాన్ని పట్టించుకోకుండా ముందుకు సాగారు. పాదముద్రలు వారిని ఒక పెద్ద గదికి తీసుకెళ్లాయి. ఆ గదిలో మధ్యలో ఒక పెద్ద విగ్రహం ఉంది. అది కాళభైరవుడి రూపంలో, ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో తల పట్టుకొని నిలబడి ఉంది. గదిలోకి అడుగుపెట్టగానే అందరికీ ఓ వింత శబ్దం వినిపించిందని చెప్పారు. అది స్పష్టమైన మాటలు కాకుండా గుసగుసల వలె ఉంది. విగ్రహం చుట్టూ పడి ఉన్నరాతి తలలు ఒక్కొక్కటి కదిలినట్లు అనిపించాయి. ఇవి నిజమైన తలలు కావచ్చు, మదన్ చెప్పాడు. అంటే ఇక్కడ బలి ఇచ్చిన వాళ్ల తలలేనా? రవి అనుమానంగా అడిగాడు. సునీత ఒక్కసారిగా ఒక విగ్రహం దగ్గరకు నడిచి, ఇది నాకు కదిలినట్లు అనిపిస్తోంది, అని చెప్పింది. అది వినగానే అందరి గుండెలు జారిపోయినట్లయింది. ఆ విగ్రహం నిజంగా కదిలింది. వెంటనే కళ్లను తెరిచి వారిని చూడటం ప్రారంభించింది. ఆ విగ్రహం శబ్దం ఒక్కసారిగా గట్టిగా మారింది.
గదిలోని విగ్రహం నుండి ఓ ఘోరమైన స్వరం వెలువడింది. మీరు ఈ గుహలోకి ప్రవేశించి ప్రాచీన శపథాన్ని ఉల్లంఘించారు. మీలో ధైర్యం ఉంటే చివరి పరీక్ష పూర్తి చేయండి. గదిలో ఒక్కసారి భూమి కంపించడం ప్రారంభమైంది. గదిలో ఉన్న విగ్రహం తల పైకి లేచి, తన కళ్ల నుండి కాంతి వికసించేది. ఆ కాంతి గోడపై ఒక పెద్ద తలుపును చూపించింది. ఈ తలుపు తెరవగలిగితేనే మీకు నిజమైన రహస్యం తెలుస్తుంది, దెయ్యం హెచ్చరించింది. అది ఎలా తెరవాలి? అనిత అడిగింది. మీరు మీలో ఒకరిని త్యాగం చేయాలి, దెయ్యం చమత్కరించింది. నలుగురూ క్షణానికి నిశ్చలమయ్యారు. ఎవరు త్యాగం చేయాలన్న నిర్ణయం తీసుకోవడం అసాధ్యంగా మారింది. ఇది తప్పు. మనం ఇక్కడికి రావడం తప్పు, అనిత ఏడుస్తూ అన్నది. నేను నా జీవితం ఇవ్వగలిగితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, రవి గట్టిగా అన్నాడు. అది సరైన మార్గం కాదు. ఇంకో మార్గం ఉందని నమ్ముతున్నాను, మదన్ విభిన్నంగా ఆలోచించాడు. మదన్ గది చుట్టూ పరిశీలిస్తూ, తలుపుకు దగ్గరగా వెళ్ళాడు. అక్కడ ఒక చిన్న ప్రాచీన లిపిని గమనించాడు. అది చదివి, ఇది రక్తబలికి బదులుగా భక్తి సూచించే పని కావాలి, అని అన్నాడు. అందరూ శివలింగం దగ్గర మోకాళ్ల మీద కూర్చొని ప్రార్థించడం ప్రారంభించారు. గుహ తెరుచుకుంటుందా లేదా? తరువాతి భాగంలో.
రహస్యాలతో నిండిన ఈ భైరవకోన గురించి తెలుసుకోవాలంటే తరువాయి భాగం చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.